Karimnagar cement రంగంలో అదానీ గ్రూప్లోని అదానీ సిమెంటేషన్లో అంబుజా సిమెంట్ మంచి డిమాండ్ ఉందని అదానీ గ్రూప్లోని అదానీ సిమెంటేషన్ నిర్వాహకులు పేర్కొన్నారు. కరీంనగర్లోని గౌరవ ఉత్సవ్ పేరిట నిర్వహించిన కాంట్రాక్టర్ సమావేశంలో వక్తలు మాట్లాడుతూ అదానీ ఎంటర్ప్రైజెస్కు అంబుజా సిమెంట్స్ మంచి షేర్లు రానున్నాయి. సిమెంట్ రంగంలో అదానీ ప్రథమ స్థానంలో ఉందన్నారు. మంచి వ్యాపారం జరుగుతుందని పేర్కొన్నారు. నిరంతరం బిజీ లైఫ్లో ఉండే కాంట్రాక్టర్లు బాగోగులు రిలాక్స్ కోసం ఈ సమావేశాలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు.
Adani Cement, actually, apart from all the cement in a day, in CC and Ambuja, and entered into cement business. One of the major, it was one of the world, we are into the all segments, with being the strongest ever cement company. The whatever happened. We all gathered here to celebrate the contractors mega event Gaurav Utsav. So we started this concept of having Gaurav Utsav, our mega contractor experimental event in last year. So we conducted more than 100 events successfully across Telangana and Andhra Pradesh. Now we have started the second phase of it, Kaun Banega Bunyadi Champion. So it will be a very good experience for the contractors. Apart from conventional and traditional activities, contractors meeting, etc., this will be a good experience for them. And I'm very sure that Adani Cement being the most trusted cement brand in India, we will be taking care of our contractors and we will be assuring that the best quality and the best service across the country. And we are proud to have all these contractors here in Karimnagar.
మనము అదానీ సిమెంట్ నుంచి గౌరవోత్సవం జరుపుకుంటున్నాం. గౌరవోత్సవం అంటే ఎవ్రీ కాంట్రాక్టర్స్కి కానీ మేషన్ కానీ ఏంటంటే వాళ్ళకి మనం ఉన్నత సత్కారం, లైక్ ఎలా అంటే వాళ్ళు డైలీ కష్టపడతారు. డైలీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ రొటీన్ లైఫ్కి భిన్నంగా, అంటే వాళ్ళు కూడా మనుషులే కదా, సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి అదాని కొత్త ఇనిషియేటివ్ తీసుకొని we are started this program. దీని ప్రోగ్రామ్ ఏంటంటే వాళ్ళని జస్ట్ ఎంటర్టైన్ చేయడం కాకుండా వాళ్ళకి ఏంటంటే మంచి నాలెడ్జ్ ఇవ్వడము, కంపెనీ ఏం ప్రొవైడ్ చేస్తుంది, మా ప్రొడక్ట్స్ ఏంటి, what are the benefits we are giving, at the same time ఏంటంటే వాళ్ళకు మా ప్రొడక్ట్స్ అంతే వాళ్ళకు బెనిఫిట్ ఏంటి, వాళ్ళ ఫ్యామిలీకి ఏంటి, అండ్ మేము మా ప్రొడక్ట్స్లో పీపీసీ కానీ ప్లస్ కానీ కవచ్ కానీ ఏంటంటే ఎంత పర్సంటేజ్లో ఇంగ్రీడియంట్స్ కలుపుతామని చెప్పేసి ఎవ్రీథింగ్ we are discussing minutely. ఇంకోటి ఏంటంటే వాళ్ళకు ఏమంటారు వర్క్ చేసే టైంలో మనము ఏదైతే ప్రాబ్లమ్స్ వస్తాయో వాళ్ళు కూడా మాతో డిస్కస్ చేయడము, ప్లస్ ఇది 1-to-1 interaction అంటే.